పండు, పండు. నేను వెతుక్కుంటా ఉన్నా ఎక్కడున్నావా అని. ఫ్రిడ్జ్లో చొరబడి ఉన్నావా వచ్చి? దిగు దిగు. ఆ? ఎందుకు దిగవు? నువ్వు ఏమైంది? ఫ్రిడ్జ్లో ఏముంది? పన్ను ఉందా ఫ్రిడ్జ్లో? మామిడి పండా లేకపోతే స్ట్రాబెర్రీ పండా, లిచి పండా? ఆ? స్ట్రాబెర్రీ పండా, మామిడి పండా, ఏం పండు? యాపిల్ పండా, స్ట్రాబెర్రీ పండా, ఏం పండు నువ్వు?
యాపిల్ పండు.
నువ్వు యాపిల్ పండువా? నాకు ఒక lollipop, ఒక డైరీ మిల్క్ ఇస్తావా? ఇస్తావా? నీది
అయిపోయింది.
అయిపోయిందా? కనిపిస్తున్నాయి, అవిగో అవిగో. ఇస్తావా నాకు ఒక lollipop?
లేదు.
లేదా? ఉన్నాయి కదా.
Orange colour, yellow colour.
Orange colour, I want orange colour. ఇస్తావా నాకు?
ఒకటి నాకు.
ఒకటి నీకు,
ఒకటి నాకు.
ఇంకోటి
ఒకటి నువ్వు.
నాకా? అన్నయ్యకి
నీకా?
వద్దులే, అన్నయ్య కొంచెలే, అన్నయ్య కొంచెలే. సరే పెట్టు, అక్కడ పెట్టులే. అన్నయ్య వచ్చిన తర్వాత అన్నయ్యకి ఇద్దాం, ఓకేనా? చిన్నగా దిగు, క్లోజ్ చేయి. ఎక్కువసేపు ఉంటాయి, పాడైపోద్దమ్మా. ఇప్పటికే పాడైపోయింది అది ఫ్రిడ్జా. ఫ్రిడ్జ్తో ఆటలేంటి తల్లులు? ఫ్రిడ్జ్తో ఆట ఏంటి తల్లులు? డోరా డోరా వేసుకోదా? కూర్చునేస్తావా ఏమి? నేను పండు ఎక్కడికి వెళ్ళింది అని చూస్తా ఉన్నా. ఇదేంది లైట్ కనిపిస్తా ఉంది ఫ్రిడ్జ్లో నుంచి, డోర్ వేయలేదా అని వచ్చా. చూస్తే నువ్వు ఉన్నావు ఇక్కడ, తెలుసా? అవును తెలుసా? పడిపోద్దమ్మా మళ్ళీ. దా. ఆహా, కూర్చోలేకూడదు, వాడంతా కూర్చోకూడదు, పడిపోతుంది అది. దా. మన టైం బాగాలేదనుకో. రా. అమ్మా. దా వచ్చి, దాంట్లో కూర్చోకూడదు, వచ్చి దాంట్లో పాములు వస్తాయి, చిన్న చిన్న పాములు. రా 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 రా, వచ్చి వచ్చి వచ్చి. తీసుకొని వచ్చి వచ్చి వచ్చి, కమ్ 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 ఫాస్ట్. దువ్వాకిత్తు, మెల్లిగా క్లోజ్ చేయి. Good girl. అయ్యా, అంతలా నేస్తారా? అయ్యమ్మా, అంతలా నేస్తారా ఫ్రిడ్జ్ దబా దబా మని? అనే పెట్టుకో.
సైకిల్ రిటర్న్ ఇచ్చేస్తాను, టెంట్ హౌస్ రిటర్న్ ఇచ్చి, అది ఏంటబ్బా నీ హౌస్, డోనట్ హౌస్ రిటర్న్ ఇచ్చేస్తాను, అన్నీ రిటర్న్ ఇచ్చేస్తా.
మనం కూడా రిటర్న్ చేస్తా.
మన్నును కూడా రిటర్న్ ఇచ్చేస్తా. నువ్వు అసలు టాయ్స్ కొనిచ్చుకుంటున్నావు ఆడు. అసలు దీనికైతే పెద్ద స్టోరీ ఉండదు దీనికైతే. ఈ అమ్మ షాప్ ఆ రోజు అరగంట సేపు ఏడ్చి షాపు తీసుకొని వెళ్ళి అడవి కొనిచ్చుకొని ఇంటికి తీసుకొని వస్తే వీడు సగం ఇలా అదంతేనంట ఉండేది. దీనికి ఇంకోటి ఇలా అంతే, అరగంట ఆడింది అంతే అయిపోయింది. అరగంట ఆడింది. ఇది ఎంత 450 రూపాయలు తీసుకున్నారు, ఏమిలే. మీ అన్న అవి కొనిచ్చిన దానికి ఆడేవాడు, నువ్వైతే ఆడకుండా ఆడ పెట్టేస్తావు.
How దొనకాలి?
డోనట్ హౌస్ మొన్నటి దాకా డోనట్లు అమ్మింది.
కాలి.
నీకు కావాలి.
నువ్వు బ్యాగులు.
నేనా బ్యాడ్ గర్ల్? ఎక్కడికి వెళ్ళాలి?
బయటికి.
బయటికా? ఏ బయటికి?
నాన్నమ్మ.
నానమ్మ ఇంటికి వెళ్ళేదా? వెళ్తాలే. మా నానమ్మ ఇంటికి వెళ్ళాలంట, వెళ్ళిపోవాలంటబ్బా నేనా. వెళ్ళిపోయి బయటికి నానమ్మ ఇంటికి అంట. నువ్వు డాడీకి వండి పెడతావా బువ్వా? డాడీకి హెడేక్ వస్తే ఏం చేయాలమ్మా?
ఇంటికి.